ఏంటి పట్టుకున్నావు?
కనిపిది ఏమంది
దోసకాయలు. ఆ dosa కాయలు.
దోసకాయ cucumber అంటారు, దోసకాయ అంటారు.
మళ్ళీ తెలుగులో దోసకాయలు.
వీటితో అయితే ఒక రెసిపీ చేస్తున్నా. కర్రీ అలా ఏం కాకుండా వెరైటీగా అయితే చేస్తున్నాను. ఏం చేస్తానో చెప్తాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. దోసకాయతో అయితే దోసకాయతో dosa అయితే చేసి చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇది పైన అంతా పొట్టు తీసేసుకుందామండి. దోసకాయతో దోసకాయ పొట్టు తీసుకుందాం. ఇవి నేతగానే ఉన్నాయి, పైన పైన కొద్దిగా స్కిన్ అయితే తీసేసుకుందాము. చూడండి, మనము క్లీన్ చేసుకున్నాం కదా దోసకాయ ముక్కలు. పైన దోసకాయ ఇది పైన చెక్కు తీసుకున్నాం కదండి. తీసుకున్న తర్వాత ఇలా తురిమేసుకోవాలి. మీ ఇష్టం అండి, తురుమైనా తురుముకోవచ్చు, లేదంటే చిన్న చిన్న పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా తురుముకుంటే తొందరగా మనకు గ్రైండ్ అవుతుందండి. పీసెస్ అంటే ఎక్కడో ఒక దగ్గర పలుకులు అయితే ఉంటాయి కాబట్టి ఇంకా తురుముకోవడమే బెస్ట్. ఇక్కడైతే ఒక గిన్నె తీసేసుకున్నానండి. ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు అయితే బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నానండి. రెండు కప్పులు. ఇప్పుడు ఒక కప్పు వేసుకున్నాము. చూడండి, రెండు కప్పులు అయితే వేసుకున్నాను. మనము కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒకసారి వాష్ చేసుకుందామండి. ఇలా ఒకటి మళ్ళీ ఎక్కువ ప్రెస్ చేయకూడదు. చూడండి, ఇంకా వాటర్ అయితే వంపేస్తున్నాను. నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఒక చిన్న గ్లాస్ నిండా చాలు. ఇంకా ఈ రవ్వనైతే ఒక పది నిమిషాలు అయితే నానబెట్టేసుకుందామండి ప్లేట్ ముచ్చి. ఇక్కడైతే ఒక పది నిమిషాల తర్వాత అయితే రవ్వ చూడండి బాగా నానింది మనకు. ఇక్కడ మనం మిక్సీ జార్ పెట్టేసుకొని ఇంకా ఈ రవ్వనైతే ఇందులోకి అయితే వేసుకోవాలి.
ఇక్కడ రవ్వ అయితే హాఫ్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి మనము తురిమిన కీరా అయితే వేసుకోవాలి, దోసకాయ తురుము. ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నానండి. ఇలా తుంచుకొని వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర. ఇప్పుడైతే గ్రైండ్ చేసుకుందామండి. ఇంకా చూడండి, గ్రైండ్ చేసుకున్నది ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. మనం వాటర్ ఏమి వేయకూడదండి, అలానే గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే ముందుగానే రవ్వలోకి వాటర్ వేసేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుంటాం కాబట్టి దాంట్లోనే వాటర్ అయితే ఉంటుంది. చూడండి, ఒక ట్రిప్ అయితే అయిపోయింది. ఇంకా ఇది రెండో ట్రిప్ అయితే వేసుకున్నానండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇంకా ఇందులోకి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. చూడండి, ఇంకా పెనం కూడా పెట్టేసుకున్నాను. పెనం కూడా హీట్ అయింది. ఇంకా dosa అయితే వేసేసుకుందామండి. కొద్దిగా ఆనియన్ అయితే ఇలా రుద్దేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ అయితే స్ప్రింకిల్ చేసేసుకుని ఇంకా ఆ తర్వాత ఈ పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా dosa వేసుకోవడమే. చూడండి, ఇలా కొద్దిగా ఆరిన తర్వాత అయితే ఆయిల్ అయితే వేసేసుకుందామండి కొద్దిగా సైడ్లకి. చూడండి, ఇంకా కొద్దిగా కాలాలి. చూడండి, ఇంకొక సైడ్ అయితే కాలింది. ఇట్లా బాగా కాల్చుకోవాలి. ఇంకో సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా చూడండి, రెండు వైపులా బాగా కాలింది. ఇంకా ప్లేట్లకైతే తీసుకుందాం.
చూడండి, ఇంక మొత్తం ఇలానే వేసేసుకోవాలి దోశలన్నీ. ఇంకా ఇక్కడ నేను కొబ్బరి చట్నీ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇందులో కొద్దిగా కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. కొద్దిగా పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక స్పూన్ వరకు అయితే ధనియాలు, అలాగే ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. అందులోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే చివరిగా కొద్దిగా చింతపండు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అయితే పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నాను చిన్నగా కట్ చేసుకొని. ఇవేం మగ్గనవసరం లేదండి. కొద్దిగా ఇలా ఒక రెండు సార్లు ఇలా కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. ఇంకా ఇప్పుడైతే చట్నీకి అయితే వేసేసుకుంటున్నానండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఇవన్నీ, కొబ్బరి పచ్చిమిర్చి అవన్నీ అయితే చల్లారిన తర్వాత అయితే ఇంకా మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నా. ఇంకా చట్నీలోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి.
చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా పోపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ అయితే ఇందులోకి అయితే వేసేసుకుంటున్నాను. పోపు దాంట్లోకి కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇంకా తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చాలా అంటే చాలా బాగున్నాయండి దోశలు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.